హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మ్యాంగో సీజన్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కూడా. సో ఒకసారి మ్యాంగోస్ సంబంధించి మీకు కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని చెప్పి వీడియో చేస్తున్నా. ఇవి మేము కవర్ కట్టలేదండి, ఈ మామిడి చెట్లు మేము కవర్ కట్టలేదు. ఈ మామిడికాయలు చూస్తున్నారా, ఇవి పైన ఉండడం వల్ల మేము అందక మేము వాటికి కవర్స్ కట్టలేదు. చూడండి వాటి పరిస్థితి ఎలా ఉందో. ఈ పండు ఈగ అనేది మీరు బాగా గమనిస్తే ఇక్కడ చూడండి, పండు ఈగ అని అంటున్నాం మనం, గోల్డ్ కలర్లో ఉంటుంది. సో ఈ ఈగలు ఎక్కువ అయిపోయినాయండి ఇప్పుడు. కింద పడే వాటి మీద మొత్తం దాడి చేస్తూ మొత్తం ఈ విధంగా డ్యామేజ్ చేస్తున్నాయి. చెట్లో ఉన్నప్పుడు కూడా వీటిని మెయిన్ పడిపోవడానికి, ఇవి కింద పడిపోవడానికి కారణం పూర్తిగా రైపు కాకుండా చూడండి పండు ఈగలు ఎలా డ్యామేజ్ చేసేస్తున్నాయి వాటిని. పోయిన సంవత్సరం నుంచి వీటి యొక్క ఉధృతి చాలా ఎక్కువ ఉంది, మా ఏరియా మొత్తం ఉంది ఇది. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు తెలియవండి, కొంచెం కాయ పచ్చిగా ఉన్నప్పుడు ఎంతవరకు డ్యామేజ్ చేస్తుంది అన్న విషయం మనకు తెలియదు. అవి పండు అవుతున్న కొద్దీ లోపల వాటి గుడ్లు పెట్టేసి ఉంటుంది కాబట్టి అవి పిల్లలు ఉత్పత్తి చేసుకుని ఎక్కువైపోయి ఉంటాయి. సో ఇప్పుడు మీకు ఈ కాయలు చూసారు కదా, అవును, మీరు కవర్ కట్టిన కాయలు. ఇప్పుడు కవర్ కట్టిండే కాయలు ఎలా ఉన్నాయి ఇక్కడ ఒకటి మీకు తీసాను, ఇంకా కొన్ని తీసి చూపిస్తాను ఎలా ఉందో మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి ఈ మెయిన్ వీడియో యొక్క ఉద్దేశం. ఇది మేము జస్ట్ చింపి చూసామన్నమాట ఎలా ఉందో ఫస్ట్ అని. చూడండి ఎలా ఉందో, చూసారా తేడా మీరే చూడండి ఎలా ఉందో. ఇది మేము కవర్ కట్టలేదండి ఈ కాయని, ఇది మేము కవర్ కట్టాం. చూడండి తేడా చూసారా ఎంత బాగుందో, ఇది ఎంత షైనింగ్ ఉందో. ఇది చూడండి ఎంత డ్యామేజ్ అయిపోయింది చూడండి. మ్యాక్సిమం మేము ఏవైతే కవర్లు కట్టలేదో ఈ విధంగా డ్యామేజ్ అవుతున్నాయి. అందుకని మేము కూడా రైతులకు ఇచ్చే సలహా ఏమంటే, మీరు తినడానికి ముఖ్యంగా మీరు ఇంట్లో వరకు తినడానికి పెట్టుకునే కాయలైతే మేమైతే హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను, వీటిలో ఇట్లా కవర్లు కట్టుకోండి. మరీ కొంతమంది అయితే చిన్న కాయగా ఉన్నప్పుడే కట్టమని చెప్తున్నారు. మేమేం చేసామంటే ఇయర్ మీకు ఒక మీరు ప్రీవియస్ వీడియోలో చూసుకుంటే కాయలు కొంచెం పెద్దయి ఎప్పుడైతే ఈగలు మేము గమనిస్తున్నామో మామిడి తోటలో అప్పుడు మాత్రమే మేము కవర్లు కడుతున్నాం. కొంతమంది చిన్న కాయలుగా ఉన్నప్పుడే కట్టేయాలి, కొన్ని మరి ఏది గోలీ సైజ్ అంత ఉన్నప్పుడే కట్టేయాలి అని చెప్తున్నారు, లేకపోతే యాభై గ్రాములు ఉన్నప్పుడే కట్టాలి, వంద గ్రాములు ఉన్నప్పుడు అని. మేము అలా చేయలేదండి. ఏం చేసామంటే ఎప్పుడైతే మేము ఈగల సమస్య అనేది తోటలో మొదలైందని మేము గమనించామో అప్పుడు మేము కవర్లు కట్టుకున్నాం. అప్పుడు దానివల్ల మా మేము మాకు వచ్చిన ఉపయోగం ఏంటి అంటే టేస్ట్ అన్నది ఎక్కువగా చేంజ్ కాకుండా టేస్ట్ బాగుంటుంది. మేము కొన్ని తీసుకెళ్ళి కూడా ఇంట్లో పండు చేసి చూసాం, టేస్ట్ నాకైతే దానికి దీనికి డిఫరెన్స్ అయితే మాకు కనపడలేదు. ఎందుకంటే మేము లేట్గా కట్టాం కవర్లు. ఎప్పుడైతే ఈగల యొక్క ఉధృతి ఎక్కువ ఉంది, ఈసారి దెబ్బతింటాయి అన్నప్పుడు మాత్రమే ఇట్లా కట్టుకున్నాం. వీటిని మేము తినడానికి ఉపయోగించుకుంటాం ఇంట్లో. మేము మా పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు. మ్యాంగోని ఎవరు ఇష్టపడరు చెప్పండి? సో మ్యాంగోని అందరూ ఇష్టపడతారు కాబట్టి మన ఇంట్లో వరకైనా సరే ఇట్లా మీరు కట్టుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మంచి హెల్తీగా ఉండే ఫుడ్ కూడా మనం తినొచ్చు. ఇంకొన్ని కవర్లు తీసి చూద్దామా, ఎట్లుంటాయో చూద్దామా? రెండు చూపిస్తాను. ఇంకొన్ని కవర్లు తీసి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఇవి కొన్ని ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మేము ఎలా కట్టాము. మాకేం పెద్ద దీనికి పెద్ద ఎక్స్పీరియన్స్ లేదండి. ఇక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో మా తోటి రైతులు, వాళ్ళు ఎవరెవరు కట్టారో వాళ్ళని అడిగాము. కాయ కొంచెం వెంటనే రాదండి, ఇది కొంచెం అతుక్కున్నట్టు అనిపిస్తుంది, వెంటనే రాదండి. మీరు చిన్నగా పెరకండి, లేదనుకోండి మొత్తం కాయ ఊడిపోయే ఛాన్స్ ఉంది. చూడండి కవర్ కూడా కొంచెం అంటుకుంది దానికి, చూసారా ఇక్కడ మీరు. కానీ షైనింగ్ చూడండి ఎంత బాగుందో చూడండి, ఎంత అట్రాక్టివ్గా ఉందో. పండు అయినప్పుడు కూడా యూనిఫామ్గా ఒకే విధంగా కలర్ వస్తుందండి. అదే మామూలుగా న్యాచురల్గా పెరికింది అయితే ఇప్పుడు అంతగా రావట్లేదు. ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇంకొక కాయ తీసి చూద్దాం ఎలా ఉంటుందో చూద్దామా. చూడండి ఇక్కడ డ్యామేజ్ అవ్వలేదు చూడండి, చాలా బాగున్నాయి. ఇది ఇంకొక మామిడికాయ తీసి చూస్తామా ఎలా ఉందో చూడండి. ఇది ఇంకా బాగుంది చూడండి, వావ్ చాలా బాగుంది చూడండి. ఒక్కసారి మళ్ళీ నేను ఆ పాత తీసి చూపిస్తాను చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. చూడండి ఇటువైపు అటువైపు ఉన్న మామిడికాయలు అట్లాగే న్యాచురల్గా వదిలేసాం చూడండి. ఈగలు ఎలా డ్యామేజ్ చేశాయో చెట్లోంచి, ఇదే చెట్లోంచి అదే మధ్యలో ఉన్న మామిడికాయ చూడండి ఎంత తేడా ఉందో చూడండి. ఎటువంటి డ్యామేజ్ జరగలేదు, దాని మీద ఈగలేమి కుట్టలేదు. సో మనం తినడానికి కూడా హెల్తీగా ఉన్నాయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇట్లాగే మనం చెట్లు వదిలేసిన కాయలకి మనం ఖచ్చితంగా పెస్టిసైడ్స్ అయితే వేసుకోవాల్సిందే. లేకపోతే వాటి మీద రకరకాల జబ్బులు వస్తాయి, రకరకాల ఈగలు దాడి చేసి వాటిలో గుడ్లు పెట్టేస్తాయి, ఇట్లా రకరకాల వీటి దీనికి ఇబ్బందికి గురి అవుతాయి. సో మీరు ఈ పెస్టిసైడ్స్ కొట్టాలంటే కూడా ఇప్పుడు సరాసరిగా మీరు చూసుకుంటే ట్రాక్టర్కి అప్రాక్సిమేట్గా ఏడు నుంచి ఎనిమిది వేల వరకు ఇప్పుడు ఖర్చు అవుతుంది. ఒక ట్రాక్టర్ పెస్టిసైడ్స్ మీరు కొట్టాలన్నా కానీ కూలీలకి మందులకి అన్నీ కలిపి అవి తీసుకున్నా మీరు ఒక టన్నుకి అప్రాక్సిమేట్గా ఒక మూడు మూడున్నర టన్ను కాయలు వేయగలరు. అవి తీసుకున్న అప్రాక్సిమేట్గా రెండు రెండున్నర రూపాయల వరకు అవి ఖర్చు అవుతుంది. అలా కాకుండా ఇలాంటి కవర్స్ మీరు చూడండి, ఇలాంటి కవర్స్ మీరు కట్టుకోగలిగితే ఇవి కూడా ఇంచుమించు అదే ఖర్చు పడుతుందండి. ఎక్స్ట్రా ఏమైతే అవ్వవు ఇదే ఇలాంటివి వీటికి కట్టుకోగలిగితే చూడండి మనం ఈగల నుంచి దోమల నుంచి మనం వీటిని కాపాడుకోవచ్చు. దీని మీద కెమికల్స్ కొట్టినారు, కొట్టిన దానివల్ల ఏమవుతుందంటే ఒక కెమికల్ లేయర్ ఏర్పడిపోయి వీటిపైన ఇవి తినడానికి కూడా కొంత పాయిజనస్ అండి. అంత హెల్తీగా అయితే ఇవి అయితే ఏమి ఉండవు వీటికి. న్యాచు అట్లాగే వదిలేసిన వాటిని. ఒకప్పుడు అయితే చాలా న్యాచురల్గా బాగుండేవి, కానీ ఇప్పుడు పెస్టిసైడ్స్ లేకుండా మ్యాక్సిమం మామిడి రైతులు అయితే ఇప్పుడు చేయలేకపోతున్నారు. పెస్టిసైడ్స్ ఎక్కువ కొట్టాల, మేమైతే చాలా తక్కువ కొట్టాం కాబట్టి మాకు చూడండి ఎలా వచ్చేసిందో వీటికి. అందుకని మేము ఇచ్చే సలహా ఏంటంటే ఖర్చు ఆల్మోస్ట్ దరిదాపుగా ఒకటే కాబట్టి మీరు తినడానికైనా కనీసం, నేను బిజినెస్ పర్పస్కి అయితే నేను చెప్పట్లేదు, కానీ మీరు తినడానికైనా హెల్తీగా ఉండాలంటే ఇట్లా కొన్ని కవర్స్ కట్టుకోండి.
దానివల్ల మీరు ఆరోగ్యకరమైనటువంటి ఫ్రూట్ని మీరు తినగలిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో షైనింగ్, చాలా ముచ్చటగా ఉంది చూడడానికి కూడా. మీలా మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్లు ఏమైనా ఉంటే షేర్ చేయండి మాకు కూడా.